om shanti. మురళి తారీఖు డిసెంబర్ 5, 2024. సాకార బాప్దాదా యొక్క మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీకు ఏ జ్ఞానమైతే లభిస్తూ ఉందో దానిపై విచారసాగర మథనం చేయండి. జ్ఞాన మథనం ద్వారానే అమృతం వెలువడుతుంది. ప్రశ్న: 21 జన్మలకు మాలామాల్గా అనగా మిక్కిలి సంపన్నంగా అయ్యే సాధనమేది? జవాబు: జ్ఞానరత్నాలు. ఎంతెంత మీరు ఈ పురుషోత్తమ సంగమ యుగంలో ఈ జ్ఞానరత్నాలను ధారణ చేస్తారో అంతంత మిక్కిలి ధనవంతులుగా అవుతారు. ఇప్పటి జ్ఞానరత్నాలే అక్కడ వజ్ర వైడూర్యాలుగా అవుతాయి. ఎప్పుడైతే ఆత్మ జ్ఞానరత్నాలను ధారణ చేస్తుందో, నోటి ద్వారా జ్ఞానరత్నాలు వెలువరిస్తుందో, రత్నాలనే వింటూ మళ్ళీ వినిపిస్తుందో, అప్పుడు వారి హర్షిత ముఖం ద్వారా తండ్రి పేరు ప్రఖ్యాతమవుతుంది. ఆశ్రీ గుణాలు తొలగిపోయినప్పుడు మిక్కిలి ధనవంతులుగా అవుతారు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నుండి నమస్తే. ఆత్మిక పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్: మీ ధనికత్వం, స్థానాల అహంకారాన్ని సమాప్తం చేసుకోవాలి. అనగా హోదా, పొజిషన్ అనే అహంకారాన్ని సమాప్తం చేసుకోవాలి. అవినాశి జ్ఞానధనం ద్వారా స్వయాన్ని ఐశ్వర్యవంతులుగా చేసుకోవాలి. సేవలో ఎప్పుడూ అలసిపోరాదు. రెండో పాయింట్, వాతావరణాన్ని బాగా ఉంచుకునేందుకు నోటి ద్వారా సదా రత్నాలే వెలువడాలి. దుఃఖాన్నిచ్చే మాటలు వెలువడకుండా గమనముంచాలి. హర్షితముఖులుగా ఉండాలి. వరదానము: ఎటువంటి వాయుమండలంలోనైనా మనస్సు బుద్ధిని ఒక్క సెకండ్లో ఏకాగ్రం చేసే సర్వశక్తి సంపన్న భవ. వివరణ: బాప్దాదా పిల్లలందరికీ సర్వశక్తులను వారసత్వ రూపంలో ఇచ్చేశారు. స్మృతి శక్తి అంటే మనస్సు, బుద్ధి ఎక్కడ కావాలనుకుంటే అక్కడ లగ్నమైపోవాలి. ఎటువంటి వాయుమండలంలో అయినా తమ మనస్సు, బుద్ధిని ఒక్క సెకండ్లో ఏకాగ్రం చేయండి. పరిస్థితులు ఆందోళన కలిగించేవిగా ఉన్నా, వాయుమండలం తమోగుణిగా ఉన్నా, మాయ తన వశం చేసుకునే ప్రయత్నం చేస్తున్నా ఒక్క సెకండ్లో ఏకాగ్రమైపోండి. ఇటువంటి కంట్రోలింగ్ పవర్ ఉంటే మిమ్మల్ని సర్వశక్తి సంపన్నులని అంటారు. స్లోగన్: విశ్వ కళ్యాణం యొక్క బాధ్యతా కిరీటం మరియు పవిత్రత యొక్క ప్రకాశ కిరీటాన్ని ధరించేవారే డబల్ కిరీటధారులుగా అవుతారు. అచ్చా, ఓం శాంతి.